Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు ఇచ్చారు, అది వెనక్కి తీసుకోవాలి. అసలు పుష్ప 2 సినిమాకు ఎందుకు నేషనల్ అవార్డు ఇచ్చారు? అంత గొప్పతనం ఏముంది అందులో? స్మగ్లింగే కదా చేసింది. ఒక అధికారిక పోలీస్గా ఉన్న ఒక వ్యక్తికి బట్టలు ఇప్పి తనని అవహేళన చేసినందుక నేషనల్ అవార్డు ఇచ్చింది, లేదు అనంటే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినందుక ఆ సినిమాకి నేషనల్ అవార్డు ఇచ్చారని చెప్పి పంచాయతీరాజ్ శాఖ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయిన ములుగు సీతక్క గారు అయితే చాలా సూటిగా నిన్న ఒక ప్రెస్ మీట్లో బలంగా ప్రశ్నించడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ సినిమా, ఈ పుష్ప సినిమా ఏదైతే ఉందో దీనికి అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్ కింద నేషనల్ అవార్డు ఇచ్చారు. ఇందులో కీలకంగా చూసుకుంటే ఆ సినిమా కాన్సెప్ట్ అంతా కూడా ఎర్రచందనం ఏం జరుగుతుంది, ఎలా స్మగ్లింగ్ జరుగుతుంది, ఎక్కడెక్కడికి వెళ్తుంది, దానివల్ల ఏం తయారవుతుంది అనేటట్టు ఒక కాన్సెప్ట్ రూపంలో డైరెక్టర్ సుకుమార్ అయితే ఆ సినిమాని తెరకెక్కించారు. అయితే పుష్ప హిట్ అయ్యి పుష్ప 2కి చాలా విపరీతమైన హైప్ అయితే వచ్చింది. ఆ హైప్లోనే ఇప్పుడు జరుగుతున్న దారుణాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక మహిళ చనిపోవడం, ఒక బాబు ప్రాణాపాయ స్థితిలో ఉండడం, లా అండ్ ఆర్డర్ అనేది మిస్కంట్రోల్లోకి రావడం, మెయిన్గా అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడం, ఆ తర్వాత ఇంకోటి ఇంకోటి అలా ఏవైతే జరుగుతున్నాయో ఇవన్నీ కూడా ఆ సినిమాకు వచ్చిన హైపే. అయితే ఇది పక్కన పెడితే కాన్సెప్ట్ పరంగా అంత కీలకమైన సినిమానా అని చెప్పి సీతక్క గారు అయితే ప్రశ్నించడం జరిగింది. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్గా చూసుకుంటే అంతకంటే చారిత్రకాత్మకమైన సినిమాలు కానీ, లేదు అని అంటే న్యాయపరమైన సినిమాలే కానీ, ఒక మంచి కుటుంబ కథా చిత్రమే కానీ, లేదనంటే ఇంకొకటి అనుకోవచ్చు. కానీ ఇక్కడ స్మగ్లింగ్ తప్పితే, ఎర్రచందనం స్మగ్లింగ్ తప్పితే ఎక్కడ కూడా వివిధ కోణాల్లో అది మంచి సినిమాని మనం అయితే చెప్పలేం. ఇక్కడ పుష్ప కంటే కూడా మంచి మంచి సినిమాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే జై భీమ్ సినిమా ఏదైతే ఉందో అందులో సూర్య గారు ఒక లాయర్ క్యారెక్టర్ చేయడం, అందులో కీలకంగా చూసుకుంటే ఒక దళిత మహిళ తన భర్తని కాపాడుకోవడానికి, తన కాపురాన్ని, తన పిల్లల్ని, తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఒంటరి పోరాటం ఏదైతే చేస్తుందో ఆ సినిమా కాన్సెప్ట్. అక్కడ న్యాయం అనేది ఎలా జరుగుద్ది, దళితులకైనా కానీ అణగారిన వర్గాలకైనా కానీ ఎవరికైనా కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది అని చెప్పుకోవడానికి మెయిన్గా ఒక ఉదాహరణ కింద ఒక మంచి ఎగ్జాంపుల్తో ఆ సినిమాని అయితే తెరకెక్కించారు. ఇక్కడ చాలా మంది కూడా కంపేర్ చేసేది ఏంటంటే, ఇక్కడ పుష్ప సినిమాలో మొత్తం స్మగ్లింగే జరుగుతుంది, ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతుంది. కానీ ఇక్కడ జై భీమ్ సినిమాలో అణగారిన వర్గాలకి, పేద ప్రజలకి, మెయిన్గా దళితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జరిగిన అన్యాయానికి వాళ్ళకి కోర్టు తరపున ఒక లాయర్ పోరాడితే ఎటువంటి న్యాయం జరుగుద్ది అనే దాని మీద ఇక్కడ జై భీమ్ సినిమానే తీశారు. ఈ రెండు సినిమాల్లో కీలకంగా చూసుకుంటే కాన్సెప్ట్ వైజ్గా అంటే కథ సారాంశం ప్రకారంగా చూసుకుంటే ఖచ్చితంగా జై భీమ్కే ఎక్కువ మంది ఓట్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ సినిమాకే ఎక్కువ మంది మక్కువ చూపించే అవకాశం ఉంది. ఎందుకనంటే ఈ సినిమా చూసినంతసేపు కూడా ఒక ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది, తనకి న్యాయం జరుగుద్దా లేదా, ఇంత దారుణంగా పోలీసులే కానీ రాజకీయ నాయకులే కానీ వ్యవహరిస్తారా అనేటట్టు ఈ సినిమాలో కన్నీళ్లు పెట్టించుకునే విధంగా కొన్ని సన్నివేశాలు ఉంటాయి. మరి అలాంటి ఒక క్లిష్టమైన ఒక అభిమానిని తన వైపు తిప్పుకునే విధంగా, అంటే ఆ సినిమాకి ఖచ్చితంగా ఎంతో కొంత ఎమోషన్ అయ్యే విధంగా ఈ సినిమాని తీయడం జరిగింది. మరి అలాంటి ఒక మంచి సినిమాకి మెయిన్గా నేషనల్ అవార్డు అనేది రాలేదు. ఇక్కడ పుష్ప 2 సినిమాలో స్మగ్లింగ్ కోసం, ఎర్రచందనం కోసం జరిగే కార్యక్రమం కోసం తీసిన సినిమా కోసం నేషనల్ అవార్డు అయితే వచ్చింది అని చెప్పి చాలా మంది విశ్లేషకులు అయితే మాట్లాడుతున్నారు. నిన్న ప్రత్యేకించి కూడా కీలకంగా చూసుకుంటే మంత్రి సీతక్క గారు అయితే పుష్ప సినిమాలో ఏముంది, అలా ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినందుక, లేదనంటే ఒక పోలీస్ అధికారిని బట్టలు విప్పించి తనను అవమానించినందుక నేషనల్ అవార్డు ఇచ్చారా అని చెప్పి విమర్శించడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే సినిమా పరంగా చూసుకుంటే ఇక్కడ బడ్జెట్ అనేది, విజువలైజేషన్ అనేది చాలా ఎక్కువ. కానీ ఇదంతా కూడా స్మగ్లింగ్, దీనివల్ల కొంతమంది యువత చెడిపోతున్నారు, దీనివల్ల కొంతమంది యువత తప్పుదారి పడుతున్నారని చెప్పి ఇప్పటికే కూడా చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. కానీ జై భీమ్ సినిమాకి నేషనల్ అవార్డు రాకపోవడం అనేది కొంత బాధాకరమైన విషయం. యాక్చువల్గా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుంది, ఆ రేంజ్లో సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరే కానీ కాన్సెప్టే కానీ ప్రతి ఒక్కటి కూడా అంత బాగున్నాయని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ కంపారిజన్ ఏంటంటే స్మగ్లింగ్ చేసినందుకు అల్లు అర్జున్కి ఇక్కడ నేషనల్ అవార్డు ఇచ్చారు. కానీ ఇక్కడ న్యాయం కోసం పోరాడిన మెయిన్గా హీరో సూర్యకి కానీ, లేదంటే ఆ సినిమాకి సంబంధించి డైరెక్టర్కో లేదా కథ సారాంశంగా నేషనల్ అవార్డు అనేది రాలేదు. కనీసం ఒక్క అంశం మీదైనా సరే ఆ సినిమాకి నేషనల్ అవార్డు అనేది రాలేదు. ఇక్కడ చాలా మంది విశ్లేషకులే కానీ, రాజకీయ పండితులే కానీ, మెయిన్గా మీడియా ప్రతినిధులే కానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఏంటంటే ఇక్కడ పుష్పకి ఇచ్చిన నేషనల్ అవార్డు ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు ఆ సినిమా వల్లే ఇంత గందరగోళం జరుగుతుంది. పైగా సినిమా పరంగా కథ సారాంశం పరంగా చూసుకున్న అంత గొప్ప సినిమా ఏం కాదు అనేటట్టు చాలా మంది విమర్శిస్తున్నారు. మరి ఇంత గొప్ప సినిమాకి ఇక్కడ అవార్డు ఇవ్వలేదు, ఇక్కడ స్మగ్లింగ్ చేసిన సినిమాకి ఇచ్చారు. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అల్లు అర్జున్ చేసిన తప్పు వల్ల ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం కొట్టుమిట్టాడుతుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అల్లు అర్జున్ని నిందించడం జరుగుతుంది. అంతేకాకుండా తనకిచ్చిన నేషనల్ అవార్డు ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా అది వెనక్కి తీసుకున్న ఫలమైతే దానికి తగిన న్యాయం జరుగుతుంది. ఎందుకనంటే ఈరోజు నేషనల్ అవార్డు వచ్చిందని చెప్పి అల్లు అర్జున్ కొంత యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, కొంత పొగరు చూపిస్తున్నాడు అని చెప్పి చాలా మంది అయితే మాట్లాడడం జరుగుతుంది.
మరి ఎవరికి ఏ కోణంలో ఏ విధంగా కనిపించారనేది మనకైతే తెలియదు. కానీ రాజకీయ వర్గాల్లో, మీడియా వర్గాల్లో, మెయిన్గా సినీ వర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా మంది వరకు కూడా allu arjun అయితే ఎక్కువ శాతం వ్యతిరేకిస్తున్నారు. చాలా కొద్దిపాటి మంది మాత్రమే తనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఏదేమైనా కానీ ఫైనల్గా చూసుకుంటే పుష్ప సినిమాకి ఇచ్చిన అవార్డు ఏదైతే ఉందో నేషనల్ అవార్డు, అంటే అల్లు అర్జున్కి ఇచ్చిన అవార్డు వెనక్కి తీసుకోవాలి. ఆ నేషనల్ అవార్డు అనేది వెనక్కి తీసుకోవాలి. అప్పుడు ఇక్కడ పుష్ప 2 సినిమాకి జరిగిన ఘటన వల్ల ఎవరైతే ఒక మహిళ చనిపోయారో, ఒక బాబు చావు బ్రతుకులు ఉన్నారో వాళ్ళిద్దరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. అలా ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి చాలా మంది అయితే ఆరోపిస్తున్నారు. మరి ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఇక్కడ పుష్ప సినిమాకి అవార్డు ఇవ్వడం అనేది చాలా ఎక్కువ మంది అయితే వ్యతిరేకిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుద్ది, ఆ allu arjun కేసు అనేది ఎటు తిరుగుద్ది, మళ్ళీ జైలుకు వెళ్తారా, జైలుకు వెళ్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ఒకవేళ జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ సినిమాలు తీస్తారా, తీసిన తర్వాత తన భవిష్యత్తు ఎలా ఉంటుంది, రాబోయే రోజుల్లో ఫ్యూచర్ భవిష్యత్తు ఎలా ఉంటుంది, సినిమాల్లో తన స్టార్డమ్ అనేది, తన ఫ్యానిజం అనేది ఎలా చూపించుకోగలుగుతారనేది చూడాలి. ఏదేమైనా సరే allu arjun చరిత్రలో, తన కెరియర్లో ఈ పుష్ప 2 సినిమా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మరువలేని మచ్చ, ఒక మచ్చలాగా జీవితాంతం కూడా గుర్తుండిపోద్ది. ఖచ్చితంగా దీనివల్ల ఇబ్బంది పడ్డ అభిమానులే కానీ, మెయిన్గా చనిపోయిన ఒక మహిళ కానీ, తన కుటుంబ సభ్యులు ఏదైతే బాధపడుతున్నారో ఇక్కడ అరెస్టు, జైలు, ఇలా ఇదంతా కూడా ఒక మరవలేని మచ్చ కింద allu arjun జీవిత చరిత్రలో ఉండిపోద్ది. మరి ఏం జరుగుద్ది, మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేది మనం అయితే చూడాలి.